హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు మీ ముందుకి రెండు తెలుగు రాష్ట్రాలకు పనికొచ్చే టయోటా ఇన్నోవా 2.5 G version అయితే తీసుకోవడం జరిగింది. 8 seater vehicle, white plate vehicle, number కూడా చూసుకోవచ్చు మీరు. ఓవరాల్గా 9 వస్తుంది, ఇటు 09 అటు కూడా 9 వస్తుంది యాడ్ చేస్తే మొత్తం. న్యూమెరికల్గా అయితే చాలా బాగున్నది వెహికల్ అయితే, చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉన్నది. మనకి హెడ్ లైట్స్ చూసుకోవచ్చు, హెడ్ లైట్స్ కూడా మనకి చాలా బాగున్నాయి. బఫింగ్ అయితే చేయలేదు, అవి ఒరిజినల్ హెడ్ లైట్స్ ఒరిజినల్ కండిషన్లో ఉన్నాయి. మనకి టైర్లు చూసుకుంటే టైర్లు కూడా చాలా బాగున్నాయి. ఇటు సైడ్ కూడా చూసుకోవచ్చు. మీకు ఈ వెహికల్ కాకపోయినా మన ఛానల్లో చాలా వరకు వెహికల్స్ అయితే ఉన్నాయి, ఒకసారి వీలైతే వెళ్ళి చూడండి. అట్లనే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ ఫ్యూచర్లో మంచి మంచి కార్లు వస్తుంటాయి. ఈ టైర్ చూసుకుంటే ఈ టైర్ కూడా చాలా బాగున్నది, మీరు చూసుకోవచ్చు. గ్రిప్పింగ్ పరంగా అయినా ఇంటర్ కూలర్ ఇంజన్ ఇది. మనకి ఇంటీరియర్ చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా మనకి సీట్ కవర్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మనకి టచ్ స్క్రీన్ కూడా ఉన్నది, రివర్స్ కెమెరా కూడా ఉన్నది, ఏసీ కూడా వర్కింగ్ కండిషన్లో ఉన్నది. ఇక్కడ ఒక మనకి డ్రైవర్ సైడ్ ఎయిర్ బ్యాగ్ ఉన్నది, అటు సైడ్ కో ప్యాసింజర్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. మనకి ఇక్కడ చూసుకోవచ్చు ఎలక్ట్రిక్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్, ఇక్కడ నుంచి మనం ఆపరేట్ చేసుకోవచ్చు. రైట్ సైడ్, ఇది లెఫ్ట్ సైడ్. మనకి యాంటీ థెఫ్ట్ అలారం కూడా ఉంటుంది సెక్యూరిటీ పరంగా. మనకి రెండు తాళాలు ఉంటాయి. ఇక్కడ నుంచి 4 పవర్ విండోస్ ఆపరేట్ చేసుకోవచ్చు. మనకి రన్నింగ్ బార్డర్ చూసుకుంటే రన్నింగ్ బార్డర్ కూడా మనకి అద్భుతంగా ఉన్నది, రస్టింగ్ కూడా లేదు, ఇన్నోవా బ్యాజింగ్ తోటి అయితే ఉన్నది. ఇది బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట, బ్యాక్ సైడ్ సీట్స్. ఇది మనకి సెంట్రల్ ఏసీ అన్నమాట. బ్లోయర్ స్పీడ్ అనేది అక్కడి నుంచి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. గ్లాసులు కూడా ఒరిజినలే, 12 12, అది కూడా 12. ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయినట్టున్నది. బ్యాక్ సైడ్ రేర్ గ్లాస్ కూడా ఒరిజినలే ఉన్నది, 12. ఇది బ్యాక్ సైడ్ అన్నమాట, ఇది చూసుకోవచ్చు మీరు. వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. మొత్తం ఆల్ సర్వీసెస్ షోరూమ్లోనే అయినాయి. చూడండి మీరు, ఎక్కడ రస్టింగ్స్ అయితే లేవు. 12 మోడల్ అయినప్పటికీ చాలా అద్భుతంగా అయితే ఉన్నది. 8 సీటర్ వెహికల్ అన్నమాట, వైట్ ప్లేటు. టైల్ ల్యాంప్స్ కూడా ఎక్కడ డ్యామేజ్ కాలేదు. రేర్ టైర్ ఇది కూడా చూసుకోండి, మీకు చాలా అద్భుతంగా ఉన్నది. ఇది కో ప్యాసింజర్ బ్యాక్ సైడ్ అన్నమాట, రేర్. చూసిరు కదా రన్నింగ్ బార్డర్ కూడా ఎంత నీట్గా ఉన్నదో. గేర్ బాక్స్ కానీ క్లచ్ ప్లేట్స్ కానీ ఏ ఇబ్బంది అయితే లేదు, చాలా అద్భుతంగా ఉన్నది. మనం చూసుకోవచ్చు. ఇది 12 12 12 12, బ్యాక్ సైడ్ కూడా 12. సో ఇది 2020లో విజిబిలిటీ లేక రీప్లేస్ చేసుకుంటారు ఏదైనా సరే.
సో ఇది చూసారు కదా ఫ్రెండ్స్, వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. వెహికల్ ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే 2,20,000 ఒరిజినల్ రీడింగు, అది నాన్ టాంపర్డ్. మీరు కావాలంటే నంబర్ కూడా చూసుకోండి. ప్రతి సర్వీస్ మనకి టయోటా షోరూంలోనే జరిగింది. ఇది మన ఓన్ వెహికల్, మనం కొనుక్కున్నాము. వెహికల్ చూసుకోండి, వెహికల్ పరంగా అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. రెండు తెలుగు రాష్ట్రాలకు పనిచేసే తాళాలు కూడా రెండు తాళాలు ఉన్నాయి మన దగ్గర. ఆంధ్రప్రదేశ్ మిత్రులు కూడా మనం ఎన్ఓసి తీసి ఇచ్చే బాధ్యత మనదే ఉంటుంది. మీకు నేమ్ ట్రాన్స్ఫర్ వచ్చేసి 8,000 నుంచి 10,000 మధ్యలోనే అయిపోతుంది, ఎక్కువ అయితే కాదు. సో తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ మిత్రులు ఇద్దరికి పనిచేస్తుంది. Toyota ఇన్నోవా 2.5 G version, 2012 model, రెండు తాళాలు ఉన్నాయి, 2,20,000 తిరిగింది. బండి ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు 6,50,000 కోట్ చేస్తున్నాము. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సీరియస్ బయర్స్ మాత్రమే కాల్ చేయండి. మళ్ళీ కాల్ చేసి ఎంత ఎంత అని అడగకండి దయచేసి. దానివల్ల మీ టైం వేస్ట్, మా టైం వేస్ట్. వీడియో మొత్తం చూసినాకనే అన్ని రకాలు నచ్చితే ఫైనల్ ప్రైస్ కోసం మాత్రమే కాల్ చేయండి. ఫైనల్ ప్రైస్ కూడా ఫోన్లో అయితే నెగోషియబుల్ ఉండదు. ఆన్ టేబుల్ ఎవరైతే డైరెక్ట్ లైవ్లో వస్తారో వాళ్ళకి మాత్రమే ఉంటుంది. ఆన్ టేబుల్ మాత్రమే నెగోషియేట్ చేస్తాము, ఫోన్లో అయితే అడగకండి దయచేసి. Thank for watching. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.